అనుకున్న కోరిక ఒకటి నెరవేరిందండి. అందుకే స్వామివారికి ఈరోజు ఏడు పిండి దీపాలు పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఈరోజు శనివారం కదండి. ప్రతి శనివారం పిండి దీపం పెడతాను, కానీ ఈరోజు ఇంకాస్త స్పెషల్గా పెడుతున్నాను. అదేంటనేది వీడియోలో చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ముందుగా ఒకటి చూపిస్తాను.
పచ్చకర్పూరం అనమాట, బాగుంది. ఇది డిమార్ట్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. Buy one get one, seventy five rupees పడుతుంది. ఎలాగో ప్రతి శనివారం పూజ చేస్తుంటాను కదా అని ఇదైతే తీసుకున్నాను. ఇది ఇంత డబ్బా వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. మామూలుగా తీసుకుంటే ప్యాకెట్లో కొద్ది కొద్దిగానే వస్తుంది. ఇదైతే మనకి చాలా రోజులు వస్తుందని ఈ డబ్బా వచ్చి తీసుకున్నాను. ఇప్పుడైతే పిండి దీపాలు చేసుకుంటున్నాను. దీపాలకి ప్రసాదాలకి అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర అంతా కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే స్వామికి ప్రసాదం వండాలి, అలాగే పిండి దీపాలు చేసుకోవాలి. ఇది వరకు చేసుకున్నాం.
మా బాబు గురించి ఒక కోరిక అయితే మనసులో అనుకున్నానండి. అది నెరవేరితే మూడు శనివారాలు మూడు సోమవారాలు పిండి దీపాలు పెట్టి శివయ్యకి వెంకటేశ్వర స్వామికి ఏదైనా ప్రసాదం వండి పూజ చేసుకుంటాను అనుకున్నాను. అనుకున్నట్టుగానే వారం రోజుల్లోనే ఆ కోరిక అయితే నెరవేరిందండి. అందుకని ఇంకా ఈ రోజు శనివారం నుంచే మొదలు పెట్టాను అనమాట. ఎలాగో చాతుర్మాసం కదా, ఈ టైంలో మనం పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే కూడా మంచిదేనండి. ప్రస్తుతానికి అది చేయలేకపోయినా మనస్ఫూర్తిగా ఒక మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ అలా ఏదైనా మనసులో అనుకుని చేసుకున్నా సరే స్వామివారి అనుగ్రహం అయితే ఉంటుందని నమ్ముతాను నేను. అందుకనే మూడు శనివారాలు మూడు సోమవారాలు చేస్తానని శివయ్యకి వెంకటేశ్వర స్వామికి అనుకున్నాను కదా, ఈ వారం నుంచి మొదలుపెట్టి మూడు వారాలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని ఈ రోజు అయితే ముందుగా ప్రసాదం చేస్తున్నాను. ఈ రోజు ఏంటంటే సింపుల్గా అయిపోయే రవ్వ కేసరి చేస్తున్నానండి. దానికోసం చిన్న కప్పు రవ్వ మాత్రమే తీసుకున్నాను. ప్రసాదం వరకే కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. కొంచెం ఆవు నెయ్యి వేసుకుని దాంట్లో రవ్వ వేసి వేయించి ఆ కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. అది కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత పంచదార కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుని వేసేసి దగ్గరికి రానించి ఆఫ్ చేసేసానండి. దీంట్లో నేను యాలకుల పొడి కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఏం వేయలేదు. ఉంటే మన దగ్గర అన్నీ కూడా వేసుకోవచ్చు. తయారైన ప్రసాదాన్ని పక్కన పెట్టేశానండి. అది చల్లారేలోగా నేను ఇక్కడ ప్రసాదానికి పిండి దీపాలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ప్రసాదం పెట్టడానికి ఇలాగా ఒక చిన్న బౌల్ లాంటిది తీసుకుని దీనికి తిరునామం పెట్టుకుంటున్నాను. గంధంతో కుంకుమతో ఇలా అలంకరణ చేసుకుంటున్నాను స్వామివారికి నైవేద్యం పెట్టడం కోసం. అలాగే ఇంకొక చిన్న ప్లేట్స్ ఉన్నాయండి, వాటిలో కూడా ఇలాగా చల్లారిపోయిన ప్రసాదాన్ని పెట్టుకుంటున్నాను. ప్రసాదం ఎప్పుడైనా సరే వేడి మీద నైవేద్యం పెట్టకూడదంట, చల్లారిన తర్వాతే పెట్టుకోవాలి. ముందుగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి, వినాయకుడికి, మిగిలిన దేవుళ్ళకి అందరికీ కూడా ఇలా సపరేట్ సపరేట్గా ప్రసాదాన్ని అయితే ప్లేట్లో పెట్టి పెట్టుకున్నానండి. వీటి మీద చిన్న బెల్లం ముక్క కూడా పెట్టేసి స్వామివారికి పెట్టే నైవేద్యంలో చిన్న తులసి దళం కూడా వేసి పెట్టుకున్నాను. ఈ ప్రసాదాలతో పాటు వెంకటేశ్వర స్వామివారికి కొంచెం వడపప్పు పానకం కూడా కలిపానండి. అవి రెండు స్వామివారికి ఇష్టం కాబట్టి అవి కూడా కలిపి పెట్టుకున్నాను. వాటి మీద కూడా ఇలా తులసి దళం పెట్టేసి నైవేద్యాలు అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు పిండి దీపాలకి పిండి కలుపుకోవడానికి అనమాట. ఇదైతే నేను బియ్యం పిండి తీసుకున్నాను.
దీన్ని ఆరిపోయిన పిండి అండి, అంటే పొడి పిండి అనమాట. పచ్చిపిండి పట్టి ఆరబెట్టి పెట్టుకున్న పిండి ఇది. దీంట్లో తురిమేసిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. మనం ఏడు పిండి దీపాలు కదా చేసుకునేది, వాటికి సరిపడా పిండి అయితే తీసుకున్నానండి. దాంట్లోనే తురుము పెట్టుకున్న బెల్లము, కొంచెం ఆవు నెయ్యి వేసుకున్నాను. దీంట్లోనే ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. నేను ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరం కలిపి పిండి దీపాలు చేస్తూ ఉంటాను కదా. ఇలా పచ్చకర్పూరం బయట విడిగా తీసుకుంటుంటే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి థర్టీ రూపీస్ అలా ఉంటుందండి. చాలా కొంచెమే వస్తుందన్నమాట. నాకు ఈ డబ్బా అయితే బెటర్ అనిపించింది. సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇంత పెద్ద డబ్బాతో సహా కలిపి వచ్చిందండి. చాలా రోజులు వస్తుందన్నమాట పూజ చేసుకోవడానికి. అందుకని ఇది తీసి పెట్టుకున్నాను. స్వామివారికి పచ్చకర్పూరం అంటే ప్రీతి కాబట్టి మనం హారతి ఇచ్చినప్పుడు కూడా పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మంచిదండి. నేను మామూలు కర్పూరాన్ని వాడతాను, పచ్చకర్పూరాన్ని కూడా వాడుతూ ఉంటాను హారతిలో. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే స్వామివారికి చాలా ఇష్టమంట. అందుకని పచ్చకర్పూరంతో కూడా శనివారం రోజున ఇస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ నేను కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండి దీపాలకి పిండిని అయితే కలుపుకున్నానండి.
పచ్చి
పాలతో కూడా కలుపుకోవచ్చండి. ప్రస్తుతానికి అయితే పచ్చిపాలు ఇంట్లో లేవని చెప్పి నీళ్ళతోనే మెత్తగా ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాను. పిండి దీపాలు విరగకుండా రావాలి అంటే ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకుంటే దీపాలు విరగకుండా చక్కగా నిల్చుని ఉంటాయండి. ఒకవేళ పగులుతున్నాయి అనిపిస్తే ఒక పావు గంట పాటు ఈ పిండిని పక్కకు పెట్టేసుకోవచ్చు. నిజంగా అండి, ఉదయం లేచిన దగ్గర నుంచి స్వామివారికి పూజ చేయాలని ఇంట్లో పనులన్నీ చకచకా చేసుకుంటూ ఉంటాం కదా. రోజు ఇంట్లో పూజ చేసుకున్నా సరే శనివారం వచ్చిందంటే ఏంటో అదొక పండగలాగా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో అంత పనులు హడావిడిగా చేసుకుని స్వామివారికి పూజ చేయాలి, టైం అయిపోతుంది అనుకుంటూ ప్రసాదాలని దీపాలని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. మనసంతా ఆ రోజు స్వామివారి ముందే ఉంటుందండి. ఎందుకో తెలీదు, పిండి దీపాలు పెట్టి పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని ప్రత్యేకంగా కనీసం ఒక్క దీపమైనా రెండు దీపాలైనా పెట్టుకునైనా పూజ చేసుకోకుండా ఉండలేను. అయితే శుక్రవారం పెడుతూ ఉంటానండి అమ్మవారికి, అంటే నెలలో ఒకసారైనా సరే పెడుతూ ఉంటాను. శనివారం అయితే ప్రతి వారం పెడుతూ ఉంటాను. సోమవారం అయితే నెలలో ఒకటి రెండు సార్లు అయితే పెడుతూ ఉంటాను. కానీ సోమవారం దీపాలు మీకు ఎప్పుడూ చూపించలేదు నేనైతేని. మీరు ఇంట్రెస్ట్ ఉంది చూపించమంటే నేను చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఏంటంటే ఈ దీపాలు చేసుకున్న తర్వాత దీనికి తిరునామం కూడా పెట్టుకుంటున్నానండి. పిండి దీపానికి తిరునామం పెట్టేసరికి అసలు ఎంత నిండుగా కనిపిస్తుందో మనసంతా ఏంటోనండి. ఈ దీపాలు చూసి ఈ తులసి దళాలతో పూజ చేయాలని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకునేసరికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసులో ఏదైనా బాధ ఉన్నా ఏదైనా ఇబ్బందిగా అనిపించినా కూడా ఇవన్నీ చేసుకుంటుంటే ఆ బాధ అంతా పోతుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. కొంచెం మనం పనుల హడావిడిలో కానీ లేదంటే ఏదో ఒక టెన్షన్లో ఉంటూ ఉంటాం కదా, వారానికి ఒక్కసారి చేసుకునే ఈ పూజ వల్ల మనసంతా కూడా చాలా ప్రశాంతత పొందుతుంది.
ఖచ్చితంగా ప్రతి వారం అయితే ఏడు దీపాలు పెట్టనండి, ఒక్క దీపమే పెట్టుకుంటాను. ఎక్కువగా పెద్ద దీపం చేసుకుని దాంట్లో ఏడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటాను. లేదనుకోండి రెండు దీపాలు పెట్టుకుంటాను. ఒకవేళ నాకు ఏడు చేయాలనిపిస్తే ఏడు దీపాలు పెట్టుకుంటాను. ఎక్కువగా నేనైతే నువ్వుల నూనె వేస్తానండి శనివారం పెట్టుకునే దీపం కాబట్టి. శుక్రవారం పెట్టుకుంటే మాత్రం ఆవు నెయ్యి వేసుకుంటాను. ఇక్కడైతే నేను ఏడు దీపాలు చేశాను కాబట్టి మూడు మూడు ఒత్తులు వేసుకున్నాను. ఈ దీపాలు తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పెట్టుకుని వెలిగించుకుందాం పదండి. ముందుగానే నేను దేవుడి దగ్గర అంతా కూడా సర్దేసి పెట్టుకున్నానండి. పువ్వులు మాల కట్టానమాట రాత్రి. ఆ పువ్వులన్నీ కూడా స్వామివారికి మిగిలిన దేవుళ్ళందరికీ కూడా చక్కగా అలంకరణ చేసి పెట్టేసుకున్నానండి ముందుగానే. చేసిన తర్వాత ప్రసాదం చేసి పిండి దీపాలు చేసి తీసుకొచ్చానమాట. ఇంకా నేనైతే ఏకహారతితో దీపాలు అయితే వెలిగించేసుకుని దీపాల దగ్గర కొన్ని పువ్వులు అక్షింతలు కూడా వేసుకుంటున్నాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ స్వామివారి ముందు మనసు నుంచి మనస్ఫూర్తిగా స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం అయితే ఈ జన్మలో కలిగిందండి. ఇంట్లో చేసుకునే పూజే కాకుండా ఒకటికి నాలుగు సార్లు తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనమని, అంగప్రదక్షిణని, కళ్యాణమని ఏదో ఒక రూపంలో ఆ స్వామిని అలా కన్నులారా చూసే భాగ్యం అయితే ఈ జన్మలో ఆ స్వామివారి కల్పించారనమాట. తిరుపతి కానీ అరుణాచలం కానీ ఈ రెండు చోట్లకి ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మఒడిలోకి వెళ్ళి కాసేపు సేద తీరినట్టుగా అని అనిపిస్తుంది మనసంతా కూడా. ఏంటో తెలియదండి, చాలా గుళ్ళు తిరిగాం కానీ ఈ రెండు చోట్లే మా మనసు అయితే ఆగిపోయింది. ఎంతమందికి ఇలా అనిపించిందో తెలియదు కానీ ప్రతిరోజు ఉదయం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి. చేసినప్పుడు ముందు రోజు పెట్టిన పువ్వులు అవి తీస్తూ ఉంటాం కదా. ఆ తీసినప్పుడు కూడా నిజంగా తిరుపతిలో స్వామివారి ముందు నుంచి అవన్నీ తీస్తున్నట్టే అనిపిస్తుంది నా మనసుకు కూడాని. ఫస్ట్ టైం తిరుపతిలో స్వామివారిని దర్శించుకున్నప్పుడు మామూలుగా చూసి వచ్చేసానండి అంతే, కొన్ని సంవత్సరాల క్రితం అనమాట. రెండోసారి వెళ్ళినప్పుడు మాత్రం అంగప్రదక్షిణకి వెళ్ళామండి. ఆ వెళ్ళడమే గురువారం వెళ్ళామన్నమాట. నిజరూప దర్శనం ఉంటుంది కదా, ఆ రోజు స్వామివారికి ఎక్కువగా అలంకరణ ఏమి ఉండదండి. శంకు చక్రాలతో స్వామివారు అంత పెద్ద రూపంతో అలా దగ్గరగా వచ్చినట్టు అనిపించింది చూడంగానే. అసలు మనసుకి ఎంత బాగా అనిపించిందోనండి, ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అనమాట. ఆ రూపాన్ని నేను ఇప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే నాకు అలా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత కూడా చాలాసార్లు స్వామిని దర్శించుకున్నాం కానీ అలంకరణతో ఉంటారు కదండి, ఎంత బాగా దర్శనమైనా సరే ఆ రోజు చూసిన ఆ మూర్తి మాత్రం కళ్ళ ముందు అలా ఒక్కసారి గుళ్ళో కనిపిస్తూ ఉంటారండి అలాగా. తర్వాత మళ్ళీ తిరుపతిలో కింద నమూనా ఆలయం ఉంది కదండి, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను అలాగే ఫీల్ అయ్యాను అనమాట. లోపల మనం పైన కొండ మీద చూడలేని గుడంతా కూడా కింద నమూనా ఆలయంలో చూడొచ్చు. ఎవరైనా వెళ్ళకపోతే ఈసారి వెళ్ళిరండి, చాలా బాగుంటుంది. ఎందుకోనండి ఈరోజు పూజ చేసిన తర్వాత ఇవన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇది మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను కానీ నా మనసులో ఉన్నదంతా మీతో చెప్పుకున్నాను అనమాట. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం కూడా కాస్త కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నానండి. ఎందుకో తెలీదు, దేవుడికి పెట్టిన ప్రసాదం ఏదైనా సరే దాంట్లో ఏం వేసినా వేయకపోయినా కూడా చాలా రుచిగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.